పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో అమలవుతున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పల్లె పండుగ టూ పాయింట్ జీరో కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం నందిగామ మండలం మాగల్లు గ్రామంలో అరవై ఎనిమిది లక్షల వ్యయంతో చేపట్టనున్న సిమెంట్ రోడ్లు, మెటల్ రోడ్ల నిర్మాణ పనులకు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధికి పునాది అని చెప్పారు. పల్లె పండుగ టూ పాయింట్ జీరో ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు మెరుగుపడుతున్నాయని తెలిపారు. మాగల్లు గ్రామంలో రోడ్ల నిర్మాణంతో రవాణా సౌకర్యం మరింత మెరుగవుతుందని చెప్పారు.
రమేష్ ఫ్లెక్సీ వస్తుందా?
ఇటు రావాలి.
ఇంకోటి అప్పర గారికి ఇంకోటి ఇటు. మాయా పోటీ కొత్తలేదు ఆమెకి.
నీ మీద పోటీ లేదు. అందులో పడండి.
మరి ఎవరు?
రావాలి రావాలి.
పెట్టు.
కాదండి, మీరు సంచి పెట్టమన్నారు.